భయం ఏమైనా ఉందా?
నేను అంత దూరం ఆలోచించలేదండి.
మరి ఎందుకు 11 మంది సెక్యూరిటీని పెట్టుకున్నారు?
ఎందుకంటే మనం తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది, ఒక వ్యక్తికి ప్రాణభయం ఉందా లేదా అనేది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా ఒకటి ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్
అంటే ఆ సెక్యూరిటీని మీరు అడిగారా, వాళ్ళే ఇచ్చారా?
నేను సెక్యూరిటీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చింది. They would have had their own intelligence report. Second thing, Asaduddin గారు బీఆర్ఎస్ నుంచి ముస్లిం ఎమ్మెల్యే వెళ్ళినా, కాంగ్రెస్ నుంచి ముస్లిం ఎమ్మెల్యే వెళ్ళినా, సియాసత్ లాంటి పేపర్ల నుంచి ఎడిటర్లు నిజానిజాలు చెప్పడానికి బయలుదేరినా వాళ్ళ మీద ఏఎంఐఎం వాళ్ళు దాడులు చేయడం అనేది చాలా సర్వసాధారణమైన విషయం. అదే కాకుండా బీజేపీ నుంచి కూడా ఇది వరకు చంద్రాయణగుట్టలో ఒక లేడీని నిలబెట్టడం జరిగింది. ఆవిడ మీద కూడా అప్పట్లో రాళ్ళు చెప్పులు విసరడం జరిగాయి. వాళ్ళెవరూ నేను ఏ విధంగా అయితే అగ్రెసివ్గా వర్క్ చేస్తున్నానో అంత అగ్రెసివ్గా చెయ్యకపోయినా కూడా వాళ్ళు దాడులకు లోనయ్యారు. ఇంత అగ్రెసివ్గా నేను చేస్తున్నప్పుడు వర్క్, దాడులైతే చేయకపోయినా పడిపోతాయి వాళ్ళతో. ఇంకా అగ్రెసివ్గా వెళుతున్నప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకుని ప్రయోజనం లేదు కదండి. నన్ను కాపాడుకునే బాధ్యత నాకు టికెట్ ఇచ్చినప్పుడు ఎవరిది?
మేడం, విరించి హాస్పిటల్లో మీ రోల్ను మీరు తగ్గించుకున్నారా, వాళ్ళు ఏమైనా తగ్గించారు?
ఇది నేను తగ్గించి 2.5 ఏళ్ళు అవుతుందండి. 2.5 ఏళ్ల నుంచి బీజేపీ ఎందుకు తగ్గిస్తుంది నా రోలు?
మీ హాస్పిటల్లో ఆసుపత్రిలో శర్మిష్ట అని ఒక ఉద్యోగి వచ్చిన తర్వాత మీ రోల్ బాగా తగ్గిపోయింది.
అవును, 2.5 ఇయర్స్ నుంచి తగ్గింది నా రోలు.
ఒక 50,000
శర్మిష్ట గారిని పిలిచి అడగండి అది, ఎందుకంటే నాకు తెలీదు.
మేడం,
ఎందుకంటే మీకు నాకన్నా చాలా ఇన్ఫర్మేషన్ ఉంది మీ దగ్గర.
మేడం,
నాకు తెలియని దాని గురించి మాట్లాడే శక్తి నాకు లేదు.
మేడం, మీరు BJP Madam, BJP membership లేనప్పటికీ కూడా అగ్రనాయకత్వం మిమ్మల్ని గుర్తించి హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చింది.
Next time you can invite her and ask her.
మీరు అడగకుండానే కేంద్ర ప్రభుత్వం సెక్యూరిటీని ఇచ్చింది madhavilathaకు ఎన్నికల ప్రచారంలో. ఎందుకు అంటే మీ విషయంలోనే ఎందుకు ఇంత ఇంట్రెస్టింగ్ డెవలప్మెంట్ జరుగుతున్నాయి? పార్టీలో చాలామంది ఉన్నారు, అభ్యర్థులు ఉన్నారు, వాళ్ళని గుర్తించట్లేదు, టికెట్లు ఇవ్వట్లేదు, వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వట్లేదు.
బహుశా నా ప్లేస్లో ఎవరైనా ఓల్డ్ సిటీలో నిలబడి ఇలా వర్క్ చేస్తే వాళ్ళు ఎవరికైనా ఇస్తారండి. అది madhavilatha ఉండక్కర్లేదు, మీరు చేస్తే రేపు మీకు కూడా వచ్చేస్తుంది.
మరి అదే ప్లేస్లో
మీకు టికెట్ వచ్చి
ఒక నిమిషం.
మీరు నాలాగా వర్క్ చేస్తే మీకు వస్తుంది.
మరి అదే ప్లేస్లో రాజాసింగ్ ఎప్పటి నుంచో.